Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమం నందు యథార్థమైన నీతి జీవదాయకము అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను కూడా ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంఠత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామంనకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధి భాగ్యం అనుగ్రహించినందుకై నీకే వందనములు ప్రభువా. అద్దము వంటి నీ వాక్యము మా యొక్క నిజస్థితిని చూపించి మమ్మలను పరిశోధిస్తుంది దేవా. నీ అందలి భయముతో నీ వాక్యమును అంగీకరించు కృప మాకు అనుగ్రహించమని యేసై పరిశుద్ధ నామంలో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 11వ అధ్యాయం 17వ వచనం నుండి 31వ వచనం వరకు. సామెతలు 11:17. దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. దయ కనికరం దేవుని స్వభావ లక్షణాలు. కీర్తన 18:25. దయగలవారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు. దయగలవాడు దీనులకు దరిద్రులకు సహాయకారిగా ఉంటాడు. తనకు తాను మేలుకరమైన మార్గములో పయనిస్తాడు. క్రూరుడు తన శరీరమునకు తానే మేలు కానకుండా బాధ తెచ్చుకుంటాడు. యిర్మీయా 17:6. వాడు ఎడారిలోని అరుహ వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును. భక్తిహీనుడు న్యాయార్థము కాని అక్రమ సంపాదన కలిగి ఉంటాడు. భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టిస్తుంది. పాపము ద్వారా మోసములో చిక్కుకుంటాడు. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము. నీతిమంతుడు నీతిని విత్తి నిత్యజీవము అనే ఫలమును పొందుకుంటాడు. సామెతలు 11:19. యథార్థమైన నీతి జీవదాయకము. దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణంనకే చేయును. నీతిమంతులు వారు అనుసరిస్తున్న యథార్థమైన నీతిని తమ బిడ్డలకు అట్లే తరముల వెంబడి వారికి నేర్పిస్తారు. నీతిమంతుల నీతి జీవదాయకముగా నిత్యము నిలిచి ఉంటుంది.
భక్తిహీనుడు మూఢత్వంతో విడవకుండా దుష్టక్రియలు చేస్తూ చీకటి త్రోవలలో నడిచి మృత్యు మార్గం చేరుకుంటాడు. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. మూర్ఖమైన హృదయము గలవారు భక్తిహీనులు. వారి నోట మూర్ఖపు మాటలు పలుకుచూ అపవాది చెరలో అబద్ధాలకు బానిసలుగా ఉంటారు. మూర్ఖపు మాటలు పలుకు వారి నాలుక పెరికివేయబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారు యెహోవాకు హేయులుగా ఉంటారు. నీతిమంతులు యథార్థతతో దేవునికి ఇష్టలుగా జీవిస్తారు. నీతిమంతుల సంతానము దేవుని ఆత్మ కలిగి ఉండి స్వతంత్రులుగా విడిపించబడతారు. మూర్ఖులైన భక్తిహీనులు శిక్షను నిశ్చయముగా తప్పించుకోలేరని జ్ఞాని అయిన సొలొమోను రూఢిగా చెబుతున్నాడు. సామెతలు 11:22. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మి వంటిది. ఆత్మీయ సౌందర్యం అను వివేకము లేని సుందర స్త్రీ అనైతికతతో తన బాహ్య సౌందర్యాన్ని వ్యర్థపరుస్తుంది. వెండి బంగారముల కన్నా విలువైన దేవుని వాక్యము ఎరిగియుండియో ఆచరింపకపోతే పంది ముక్కున ఉన్న బంగారు కమ్మి వలె దానిని మైల పెంటలో వేయును. పందులేదుట ముత్యములు వేయవద్దని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుల కోరిక యుక్తమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. మీరు ఏ కొలతతో కొలిస్తే ఆ కొలతతోనే మీకు కొలువబడును. మీరు తక్కువగా ఇస్తే మీకు అట్లే ఇయ్యబడును. నిండు కొలతతో దిగజారినట్లు ఇస్తే ఆ కొలతతోనే మీకు మరలా ఇవ్వబడుతుంది. 2 కొరింథీ 9:9. అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిల్చును. సామెతలు 11:25. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయేవారికి నీళ్లు పోయబడును. ఔదార్యము గలవారు అవసరములో ఉన్న వారికి ఉదారతతో దానం చేస్తారు. దేవుడు వారిని భోజన పానములతో తృప్తిపరచి వారి పిల్లలను ఆశీర్వదించి పుష్టిని దయచేస్తాడు. ప్రాణాధారమైన నీళ్లు పోయేవారికి నీళ్లు పోయబడును, నీవు చేసినదే నీకు చేయబడును. సామెతలు 11:26. ధాన్యము బిగబట్టు వానిని జనులు శపించెదరు, దానిని అమ్మువాని తలమీదికి దీవెన వచ్చును. మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును, కీడు చేయగోరువానికి కీడే మూడును. దీనుల దరిద్రుల నోళ్లను మూసి అధిక ధరల కొరకు ధనికులైన రైతులు, వ్యాపారస్తులు ధాన్యమును బిగబట్టి నిల్వ చేసి వ్యాపారమును స్తంభింపచేస్తారు, కరువును సృష్టిస్తారు. ఆకలి ఆక్రందనలతో దీనులు సామాన్యులు అట్టి వారిని శపిస్తారు. దీనులు దరిద్రులేడల దయకలిగి న్యాయమైన ధరలకు ఆహార ధాన్యాలను అమ్మి పేదల ఆకలి మంటను చల్లార్చిన వారి తలమీదికి దీవెనలు మెండుగా వస్తాయి.
మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును, కీడు చేయగోరువానికి కీడే మూడును. సామెతలు 11:28. ధనమును నమ్ముకొనివాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. ధనాపేక్షకులు తమ కష్టమును కష్టార్జితమును నమ్ముకుంటారు, ధన సంపదలయందే అతిశయిస్తారు, దేవుని విస్మరిస్తారు. మొదటి తిమోతి 6:10. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. నీతిమంతులు యథార్థమైన నీతితో జీవదాయకముగా చిగురాకు వలె వృద్ధి పొందుతారు. నీతిమంతుల వేరు చిగిర్చి ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారు. వారు ముసలితనమందు కూడా ఇంకను చిగుర్చుచు సారము కలిగి పచ్చగా ఉంటారు. సామెతలు 11:29. తన ఇంటి వారిని బాధ పెట్టేవాడు గాలిని స్వతంత్రించుకొనును. మూఢుడు జ్ఞానహృదయులకు దాసుడు. మూఢుల వంకర త్రావలను గద్దించుటకు జ్ఞానవంతులు వారిపై ఏలుబడి చేస్తారు. సామెతలు 17:2. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేస్తాడు. కుటుంబము దేవుడు ఏర్పరిచిన బంధము. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఐక్యత, నమ్మకత్వము కలిగి ఉండి వారి వారి బాధ్యతలను సహృదయంతో సఖ్యతగా నెరవేర్చుకొని కుటుంబం అంతా కలిసి దేవుని దినదినము ఆరాధించేవారు కలిసి జీవిస్తారు, కలిసి కుటుంబ సమేతముగా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఇదే నీతిమంతుడు ఇచ్చు ఫలము, జీవవృక్షము. జ్ఞానము గలవారు తమ్మును రక్షించుకుంటూ ఇతరులను రక్షిస్తారు. నీతిమంతులు ఈహపరములలో కూడా ప్రతిఫలం పొందుతారు. భక్తిహీనులు, పాపులు వారి మూర్ఖమైన దుష్టక్రియలకు రావలసిన ఫలము నిశ్చయముగా పొందుకుంటారు. మార్పు చెంది బిడ్డల వంటి వారైతే నిత్య జీవమును పొందుకుంటారు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందును. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. తన ఇంటి వారిని బాధ పెట్టేవాడు గాలిని స్వతంత్రించుకొనును. మూఢుడు జ్ఞానహృదయులకు దాసుడగును. కంటతవాక్యం సామెతలు 11:30. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. కంటతవాక్యం సామెతలు 11:30. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. 1. యథార్థమైన డాష్ జీవదాయకము. ఏ నీతి, బి భీతి, సి కీర్తి, డి సూక్తి. 1.
యథార్థమైన డాష్ జీవదాయకము. ఏ నీతి, బి భీతి, సి కీర్తి, డి సూక్తి. 2. నిశ్చయముగా భక్తిహీనునికి డాష్ తప్పదు. ఏ రక్ష, బి భిక్ష, సి శిక్ష, డి కక్ష. 2. నిశ్చయముగా భక్తిహీనునికి డాష్ తప్పదు. ఏ రక్ష, బి భిక్ష, సి శిక్ష, డి కక్ష. 3. భక్తిహీనుల డాష్ అహంకారయుక్తమైనది. ఏ ధ్యాస, బి భాష, సి యాస, డి ఆశ. 3. భక్తిహీనుల డాష్ అహంకారయుక్తమైనది. ఏ ధ్యాస, బి భాష, సి యాస, డి ఆశ. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.